నెల్లూరు సిటీ నియోజకవర్గం 53వ డివిజన్ గాంధీ గిరిజన కాలనీలో ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి, సిటీ అభ్యర్థి ఎండి ఖలీల్ అహ్మద్, ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, ఆనం జయకుమార్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పార్టీ కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు. నెల్లూరు సిటీ నియోజకవర్గం 53వ డివిజన్ గాంధీ గిరిజన కాలనీలో ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి, సిటీ అభ్యర్థి ఎండి ఖలీల్ అహ్మద్, ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, ఆనం జయకుమార్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పార్టీ కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నటువంటిది బడుగు బలహీన వర్గాలకి ప్రయోజనాలను కాపాడేటటువంటి పార్టీ కాబట్టి మీరు చూస్తూ ఉన్నారు, రోడ్లు కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి కానీ, మనం ఎస్సీ ఎస్టీ మైనారిటీస్కి బీసీలకు సంబంధించి మనం ఎంత కేర్ తీసుకుంటున్నాము, జాగ్రత్తలు తీసుకుంటున్నాము, వాళ్ళ ప్రయోజనాలను కాపాడేదానికి మనం ఏం చేస్తున్నాము అన్నటువంటిది మీరు గమనిస్తే ఉన్నారు. కాబట్టి మీరందరి సహకారం మనకు మరొక్కసారి కానీ అందిస్తే జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి ముఖ్యమంత్రిని చేసుకుని మీరు నన్ను లోక్సభకి, విజయసాయి రెడ్డినైనటువంటి నన్ను లోక్సభకి, ఖలీల్ అహ్మద్ అన్నటువంటి మా యొక్క సోదరుడు నెల్లూరు సిటీ అసెంబ్లీకి ఎన్నుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను.
అనే ఒక ధైర్యం ఏర్పడింది. అలాగే మనకు మన జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి అన్న ఉన్నారు, మనకు ఎప్పుడు అందుబాటులో ఉన్నారు. ఏ అవసరం ఉన్నా మేము ఆయన దగ్గర పోయి పని చేసుకోవచ్చు. అలాగే ఈరోజు అనిల్ అన్న చేసిన అభివృద్ధి మీరు చూస్తున్నారు. తప్పకుండా మీ వార్డులో ప్రతి ఒక్క వీధిలో కానీ సిమెంట్ రోడ్లు, డ్రైన్లు కట్టుకుంటూ ముందుకు పోతున్నాం. ఏ అవసరం ఉన్నా అనిల్ అన్న ఎలాగా మీకు అందుబాటులో ఉన్నారో అలాగే నన్ను ఒక సామాన్యుడికి జగన్న ఈరోజు అవకాశం ఇచ్చారు. నేను మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటా. నేను ఒక సామాన్యుడి, మీ బిడ్డ లాంటి వాడిని. మీరు ఎప్పుడు కాల్ చేసినా మీకు అందుబాటులో ఉంటా. ఒక్క అవకాశం నన్ను జగనన్న కల్పించారు. మీరందరూ సహాయం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుకు ఓటేసి అత్యధిక ఓట్లతో గెలిపించాలని, అలాగే విజయసాయి రెడ్డిని మంచి
అయినటువంటి మీ కార్పొరేటర్ మన పార్టీకి వెన్నుపోటు పొడిచి, జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నుపోటు పొడిచి, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడుతో సంఘ విద్రోహులు, దేశ విద్రోహులు అయినటువంటి నారాయణ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో చేతులు కలపడం అన్నటువంటిది నిజంగా మీరు తగిన విధంగా మీరు బుద్ధి చెప్పాలని నేను కోరుకుంటున్నాను. ఆమె ఒకటే చెప్తా ఉంది, నేను ఈ వార్డును అభివృద్ధి చేశాను అని.
నిజంగా ఆమె నిజంగా వార్డును అభివృద్ధి చేసిందా? మీ దగ్గరికి ఎప్పుడైనా రావడం జరుగుతూ ఉందా? మీ యొక్క సమస్యలను పరిష్కరించడం జరుగుతూ ఉందా? ఏదో నారాయణ ఇచ్చేటటువంటి డబ్బులకి కక్కుర్తి పడి ఆ డబ్బుల కోసం అవినీతికి పాల్పడి ఆ పార్టీ, మన పార్టీ బంగారంటి పార్టీని వదిలి ఆ పార్టీకి వెళ్ళింది. కానీ నిజానికి ఆమెకి ఏ రకంగా బుద్ధి చెప్పినా కూడా ఎంతవరకు కూడా చాలదు అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా. మంచి వాళ్ళని, మీతో ఉండే వాళ్ళని అందుకే పదే పదే చెప్తా ఉన్నా, మీతో ఉండే వాళ్ళని, మీ సమస్యలను పరిష్కరించే వాళ్ళని, ఇటువంటి కొనుగోళ్లు చేసేటటువంటి వాళ్ళని మాత్రం కాదు. ఏదో మేనేజ్ చేసుకుందాం, ఓటర్లందరినీ కొనుక్కుందాం, లేకుంటే కార్పొరేటర్లను కొనుక్కుందాం అన్నటువంటి మన భావాలు కలిగినటువంటి వ్యక్తులను మీరు ఎన్నుకోవద్దు. మీ సమస్యలను పరిష్కరించే వాళ్ళని మాత్రమే మీరు ఎన్నుకోండి. మేము మీతో ఉంటాం, ఆ అవకాశాన్ని మాకు కల్పించండి అని చేతులు జోడించి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటాం.
53వ డివిజన్లో ఎన్నికల ప్రచారం ప్రారంభమైంది. ప్రతి గడపకి, ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఓటర్ని కూడా అభ్యర్థించి మేము చేసినటువంటి పనులు గత 5 సంవత్సరాల కాలంలో, రాబోయే 5 సంవత్సరాల కాలంలో చేయబోయేటటువంటి కార్యక్రమాలు అన్ని వాళ్ళకి వివరించి ఓటు వేయవలసిందిగా అభ్యర్థిస్తా ఉన్నాం. ఈ యొక్క డివిజన్లో ఎస్సీలు, ఎస్టీలు ముఖ్యంగా యానాది సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు, ఎరుకల సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు, ఎస్సీ సామాజిక వర్గంలో మాల సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు, ముస్లిం సోదరులు, రెడ్డి సోదరులు గణనీయంగా ఉన్నటువంటి ఈ యొక్క 53వ వార్డులో ఇక్కడ మంచి రోడ్లు వేయడం జరిగింది. మంచి భవంతులు కూడా కట్టించడం జరిగింది. ఈ యొక్క వార్డుని అద్భుతంగా గతంలో డెవలప్ చేశాం. రాబోయేటటువంటి కాలంలో కూడా ఇక్కడ అవసరాలు ఏదైతే ఉన్నాయో అవసరాలు అన్నీ కూడా పూర్తిగా తీరుస్తామనని ప్రజలందరికీ కూడా, ఈ డివిజన్ ప్రజలందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాం. నేను ఈ యొక్క నెల్లూరుని కానీ ఏదో నెల్లూరుని న్యూయార్క్ పట్టణంగా తీర్చిదిద్దుతామని చెప్పను కానీ, నెల్లూరు పట్టణం ఖచ్చితంగా దేశంలో ఒక మంచి సిటీగా, ఒక మంచి పార్లమెంటుగా, అన్ని హంగులు ఉండేటటువంటి అన్ని రంగాల్లో అభివృద్ధి చెందేలా చేస్తామనని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక ఈ యొక్క అభివృద్ధి పథకాలకు గాని వస్తే మీరు ఒక్కటే గుర్తించండి, నెల్లూరు అన్నటువంటిది ఒక రైలుకి ఇంజిన్ ఎలాంటిదో అలాంటిది నెల్లూరు పట్టణం అన్నటువంటిది. కాబట్టి నెల్లూరు పట్టణం అన్ని రకాలుగా పారిశ్రామికంగా, సేవా రంగంలో, సాఫ్ట్వేర్లో కానీ, ఇటు వ్యవసాయ రంగంలో కానీ అన్ని విధాలా కానీ అభివృద్ధి చెందించినట్లయితే అన్ని వనరులు ఉన్నాయి. తప్పకుండా మన కృషి కానీ ఉంటే తప్పకుండా నెల్లూరుని దేశంలోనే ఒక మంచి అభివృద్ధి చెందినటువంటి జిల్లాగా మనం తీర్చిదిద్దుకోవచ్చు. ఇక ఇప్పుడు మీరే ప్రత్యక్షంగా చూస్తున్నారు, ఈ యొక్క డివిజన్ ప్రజలే చూస్తున్నారు. మీరు ప్రతి ఇంటింటికి వస్తా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ, లేకుండా ఉంటే నారాయణ కానీ, ఎవరు కూడా గడప గడపకి ప్రతి ఒక్కరికి వచ్చి మేము ఇది చేశాం, ఇది చేయబోతున్నాం అన్నటువంటి విషయం ఇంతవరకు చెప్పినటువంటి పరిస్థితి లేదు. అంటే మీరు అర్థం చేసుకోవచ్చు, ఎన్నికల సమయంలోనే వీళ్ళు అందుబాటులో లేరు అని అంటే ఎన్నికలు అయిన తర్వాత మీరు కానీ గెలిపిస్తే వీళ్ళు నిజంగా అందుబాటులో ఉంటారా? వీళ్ళు ఢిల్లీ, లండన్, సింగపూర్, దుబాయ్ ఇటువంటి పెద్ద పెద్ద నగరాల్లో ఉంటారా అన్నటువంటిది మీరు అర్థం చేసుకోవాలి. ఇక గత 5 సంవత్సరాల కాలంలో ఈ డివిజన్కి సంబంధించి మొత్తం డీబీటీ ద్వారా కానీ నాన్ డీబీటీ ద్వారా కానీ 40 కోట్ల రూపాయలు ఈ డివిజన్ మీద ఖర్చు పెట్టడం జరిగింది. 53, 54 వార్డులు ఆనుకుని ఉన్నటువంటి పెన్నా నదికి 110 కోట్లతో రీటైనింగ్ వాల్ నిర్మాణం చేయడం జరిగింది. ఇక 43 లక్షల వారధి సెంటర్, 43 లక్షలతో వారధి సెంటర్లో రోడ్డుని పూర్తి చేయడం జరిగింది. బుడగ జంగాల ఇళ్లకు సమీపంలో 10 లక్షలతో విద్యుత్ సరఫరా ఏర్పాటు చేయడం జరిగింది. ఇళ్ల పట్టాలు రిజిస్టర్ చేసి 1.5 కోట్లతో గృహాలని నిర్మాణం కూడా చేయడం జరిగింది. ఈ వార్డులో ఆలయాలకు 2 లక్షల రూపాయలతో అభివృద్ధి చేయడం జరిగింది. రాబోయేటటువంటి 5 సంవత్సరాల కాలంలో కూడా ఈ యొక్క డివిజన్లో మేము ఏం చేస్తామన్నటువంటి విషయంలో మాకు చాలా స్పష్టత ఉంది. వెంకటేశ్వరపురం నుంచి గాంధీ గిరిజన కాలనీ వరకు అండర్ గ్రౌండ్ బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేస్తామని హామీ ఇస్తా ఉన్నాం.
మాకు కావాల్సింది అదే సార్, అదే నాకు చాలా ముఖ్యం అన్నారు.
గిరిజన కాలనీలో 10 పడకల ఆసుపత్రిని ఏర్పాటు, వీళ్ళకి ఎక్స్క్లూజివ్ గా మంచి
ఒకప్పుడు ఉంది సార్, ఒకప్పుడు ఉండింది మొబైల్లో.
మళ్ళీ దాన్ని తిరిగి పునరుద్ధరిస్తామని మేము హామీ ఇస్తా ఉన్నాం. పెన్నా కట్టపై రోడ్డు నిర్మాణాన్ని ఏర్పాటు చేస్తామనని, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కోసం మాజీ మంత్రి పి నారాయణ మీకు ఏమి హామీ ఇచ్చారు, ఎంతవరకు నెరవేర్చారు అన్నటువంటిది మీకు తెలుసు. ఆయన 5,200 కోట్లు ఖర్చు పెట్టానంటున్నాడు. దాంట్లో ఏమాత్రం డ్రైనేజ్ ఏదో ఒక మొక్కుబడిగా అటు ఇటు చేసి మళ్ళీ రోడ్లనన్నింటినీ ధ్వంసం చేసినటువంటి ఆ మంత్రిగా ఆయన నెల్లూరికి అన్యాయం చేశాడే కానీ న్యాయం చేసినటువంటి పరిస్థితి లేదు. మేము వాటినన్నింటినీ డ్రైనేజ్ నిర్మాణం పూర్తిగా సంపూర్ణంగా పూర్తి చేస్తాం. తప్పకుండా నెల్లూరు పట్టణం ఈ యొక్క 53వ డివిజన్ 54 మాత్రమే కాదు, నెల్లూరు పట్టణాన్నే ఒక సుందరమైనటువంటి క్లీన్ అండ్ గ్రీన్ పట్టణంగా, దేశంలోనే ఒక అద్భుతమైనటువంటి పార్లమెంటుగా తీర్చిదిద్దుతామనని మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాను. ఈ యొక్క నియోజకవర్గ, ఈ యొక్క డివిజన్ నుంచి ఈ యొక్క ఎన్నికల సందర్భంగా ఇక్కడ నుంచి అసెంబ్లీకి పోటీ చేస్తున్నటువంటి నెల్లూరు సిటీ నుంచి ఖలీల్ అహ్మద్ గారిని, నెల్లూరు పార్లమెంటుకు పోటీ చేస్తున్నటువంటి నేను విజయసాయి రెడ్డిని అయినటువంటి నన్ను గెలిపించాల్సిందిగా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఎన్నికల ప్రచారం మొదలు చేస్తాను.
90% వరకు ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు ఆశీర్వదిస్తున్నారు. ఎందుకంటే జగనన్నని సీఎం చేసుకోవాలని, అలాగే మనకు ఒక పెద్ద వరంలాగా మన రాజ్యసభ సభ్యులు విజయసాయి రెడ్డి ఎంపీ అభ్యర్థిగా నెల్లూరుకి పంపించారు జగనన్న. ఆయన వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఏమంటే విజయసాయి రెడ్డి అన్న వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు ఏ పనైనా నిమిషాల్లో చేసుకోగలుగుతాం. ప్రతి ఒక్కరు ముందుకు వస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. అలాగే విజయసాయి రెడ్డిని గెలిపించుకుంటామని, అలాగే నన్ను ఒక సామాజిక అవకాశాలు ఇచ్చారు ఈ రోజు జగనన్న. నన్ను కూడా మీరందరూ సహకరించి తప్పకుండా ఒక సేవ చేసుకునే అవకాశం నన్ను కల్పించాలని మీకు ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే నేను ఒక సామాన్యుని. ఈ రోజు మీ లక్షల కోట్ల అధిపతి నా ముందర అభ్యర్థి. ఆయన ఎక్కడంటే మనుషులు కొనడం అదే పని పెట్టుకుని పోతున్నారు ముందుకు. మాకేమంటే కార్యకర్తలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు జగనన్న చేసిన పథకాలు, అలాగే నిర్మాణం చేసిన అభివృద్ధి ఈ రోజు చూసుకుంటూ పోతున్నాం. ప్రతి ఒక్క దగ్గర ఏ అవసరం ఉన్నా తప్పకుండా క్లియరెన్స్ కానీ, ఫ్లైఓవర్ కానీ, ఫ్లడ్ వాల్ కానీ 100 కోట్ల దగ్గరే ఇలాగే చేస్తున్నాం. పెన్నా బ్యారేజ్ కానీ ఇలా చేస్తుంటూ పోతే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ చేశాం. పథకాలు జగనన్న చేసిన పథకాలు ఈ రోజు మనకు శ్రీరామ రక్షలాగా మనకు అండగా ఉన్నాయి. ప్రతి ఒక్కరు ఆశిస్తున్నారు జగనన్న తప్పకుండా సీఎం చేస్తున్నాను. అలాగే విజయసాయి రెడ్డి అన్న వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు విజయసాయి రెడ్డి వచ్చిన తర్వాత మమ్మల్ని కూడా ప్రతి ఒక్కరు ఆశీర్వదిస్తున్నారు. విజయసాయి రెడ్డి అన్న కూడా నన్ను కూడా మీ ఓటేసి అత్యధిక మెజార్టీ గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గడిచిన 20 రోజులుగా విజయసాయి రెడ్డి అన్న నెల్లూరు ఎంపీ క్యాండిడేట్ గా అనౌన్స్ అయిన తర్వాత ఖలీల్ అహ్మద్ గారితో కలిసి అన్ని ప్రాంతాల్లో కూడా పర్యటిస్తా ఉంటే ఒక అద్భుతమైనటువంటి స్పందన కనపడుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఒకటే చెప్తా ఉన్నారు, నారాయణ గారు కలిసే అవకాశం ఉండదు, సామాన్యులకు అందుబాటులో ఉండడు, నాయకులకు కానీ ఎలక్షన్స్ అయిన తర్వాత ఆయన కనీసం చూసే అవకాశం కూడా ఉండదు. అలాంటి వాళ్ళని గెలిపించుకొని మాకేం ఉపయోగం ఉంటది అని ప్రతి సామాన్యుడు కూడా ఈ రోజు మాట్లాడుతా ఉన్నాడు. చాలా సంతోషం అనిపిస్తా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు ప్రతి గడపకి కూడా నాయకుడు వెళ్ళగలగాలి, ప్రతి సామాన్యుడితో కూడా మాట్లాడగలగాలి అనేది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. ఆ ఇష్యూ ఈ రోజు ప్రతి సామాన్యుడిలో కూడా వచ్చేసింది. వాళ్ళకేస్తే ఏం ఉపయోగం అయ్యా, వాళ్ళు ఏడ కనపడతారు మాకు. అదే విజయసాయి రెడ్డి గారు లాంటి ఒక మంచి నాయకుడు, కష్టం వచ్చినా నష్టం వచ్చినా అతను అండగా నిలబడేటువంటి నాయకుడు, ఆయన్ని గెలిపించుకోవాలి. అలాగే ఖలీల్ అహ్మద్ మేము పిలిస్తే వస్తాడు, మేము ఎప్పుడు పోయినా కూడా ఖలీల్ అహ్మద్ తో మాట్లాడగలము అనే ఆలోచన వాళ్ళల్లో ఈ రోజు చెప్తా ఉంటే చాలా సంతోషంగా ఉంది. ఇంతటి అద్భుతమైనటువంటి స్పందనని ఎప్పుడు కూడా చూడలేదు. కొన్ని వందల వేల మంది కూడా ఒక్కొక్క డివిజన్ లోకి వెళ్ళినప్పుడు అక్కడ వారందరూ కూడా రిసీవ్ చేసుకోవడం కానీ, ర్యాలీలో కానీ మాతో పాటు గడప గడపకి వారందరూ కూడా నడుస్తూ ఇదే విషయాన్ని అందరికీ కూడా చెప్తా ఉన్నప్పుడు ప్రజల్లో ఎంత మార్పు ఉంది. సామాన్యుల్ని గెలిపించుకోవాలి, కేవలం డబ్బుతోనే రాజకీయం చేయొచ్చు, డబ్బుతోనే రాజకీయాల్లో గెలవచ్చు, ఎలక్షన్స్ అయిన తర్వాత కనిపించుకున్నా పర్లేదనే రోజులకి చెల్లుబాటు అయింది అనే విషయాన్ని ఈ రోజు స్పష్టంగా ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నారు.
మరి ఎంపీగా విజయసాయి రెడ్డి గారిని కానీ ఖలీల్ అహ్మద్ గారిని కానీ ఒక పెద్ద మెజార్టీతో గెలిపించుకుంటామని ప్రతి ఒక్కరూ ఈ రోజు చెప్తా ఉన్నప్పుడు సంతోషంగా ఉంది. ఇంకా కొన్ని డివిజన్స్ కూడా మిగిలి ఉన్నాయి. అవన్నీ కూడా త్వరలోనే కంప్లీట్ చేసి నెల్లూరులో పెద్ద ఎత్తున ఒక మంచి మెజార్టీతో ఖలీల్ అహ్మద్ గెలవబోతున్నందుకు చాలా సంతోషంగా ఉంది.